అనంత్ అంబానీ అలాగే రాధికా మర్చెంట్ వీరిద్దరి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. అయితే జూలైలో వీళ్ళ పెళ్లి వేడుక జరుగుతున్నప్పటికీ కూడా ప్రీ వెడ్డింగ్గా 5-6 నెలల ముందే అంబానీ కుటుంబం మొత్తం సెలబ్రిటీస్ అందరినీ కూడా పిలవడం జరిగింది. అయితే జామ్ నగర్లో జామ్ జామ్ అంటూ మొత్తం విఐపీలు అందరూ వచ్చేసారు. రాజకీయ అలాగే క్రికెట్కి సంబంధించిన వాళ్ళు, చెప్పాలంటే ఫేస్బుక్ సృష్టికర్త అయిన మార్క్ జుకర్బర్గ్ కూడా రావడం జరిగింది తన సతీమణితో కలిసి, ప్రిన్సిల్లాతో కలిసి. అయితే ఇక క్రికెట్ ప్రపంచం అంతా కూడా జామ్నగర్లోనే ఉంది. కారణం మనందరికీ తెలిసిందే. ఎందుకనంటే ఐపీఎల్ లాంటి ప్రతిష్టాత్మకమైన ఒక క్రికెట్ లీగ్లో ముంబై ఇండియన్స్ జట్టు అధినేత ముఖేష్ అంబానీ కుటుంబమే. సూర్యకుమార్ యాదవ్, సచిన్ తెండూల్కర్, మన ఎంఎస్ ధోని, ఇంకా ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఆటగాడు రషీద్ ఖాన్, ఒక్కళ్ళు ఏంటండి దేశ విదేశాల్లో ఐపీఎల్ సంబంధించిన ఆటగాళ్ళందరూ వచ్చేసారు. అయితే ఇదే క్రమంలో రోహిత్ శర్మ కూడా రావడం జరిగింది. కానీ ఇక్కడ ఒక పెద్ద ట్విస్ట్ ఏంటి అంటే రోహిత్ శర్మ భార్య రితికా సజ్దేశ్ మాత్రం రాలేదన్నమాట. అయితే రోహిత్ కూడా చాలా అసహనంగా ఆ ఒక్క పెళ్లికి రావడం జరిగింది. అంటే ముందు పెళ్లి వేడుకలకు రావడం జరిగింది. సాధారణంగా రోహిత్ ఎక్కడికి వెళ్ళినా కూడా తన భార్య రితికతోనూ అలాగే తన చిన్న పాపతోనూ వస్తాడు. ఈవెన్ మ్యాచెస్కి కూడా వస్తాడు. అలాంటిది రితిక రాకపోవటం ఇప్పుడు చాలా పెద్ద షాకింగ్ విషయంగా మారింది. అయితే ఇక్కడ ఇంకో పెద్ద ట్విస్ట్ ఏంటంటే కరెక్ట్గా ఈ ఈవెంట్ జరిగే ముందు మనం అబ్జర్వ్ చేస్తే ముంబై ఇండియన్స్ జట్టు కోచ్కి అలాగే రోహిత్ శర్మ భార్య రితికాకి ఇద్దరికీ కూడా సోషల్ మీడియాలో చాలా పెద్ద యుద్ధమే జరిగింది. తన భార్యను సపోర్ట్ చేస్తూ రోహిత్ కూడా ముంబై ఇండియన్స్కు ఎదురు తిరిగాడు. అయినప్పటికీ కూడా ముంబై ఇండియన్స్ జట్టు అధినేత ముఖేష్ అంబానీ కుటుంబ వేడుకకి రోహిత్ శర్మ హాజరవ్వడం వెనకాల ఓకే వాళ్ళిద్దరి మధ్య కాంప్రమైజ్ అయిందని అనుకోవచ్చు, కానీ భార్య రాకపోవడం అందరినీ షాక్కి గురిచేస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.